హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. నేనైతే ఇప్పుడు స్వీట్ మురబ్బా చేసి చూపించబోతున్నానండి. ఇది హాట్ మురబ్బా కూడా చేసుకోవచ్చండి, సీజన్తో పని లేదు. పచ్చి మామిడికాయలతో స్వీట్ మురబ్బా చేసి చూపించబోతున్నానండి. నేనైతే మూడు పచ్చి మామిడికాయలను తీసుకొని పై ఉన్న తోలు మొత్తం తీసివేస్తున్నానండి. ఇలాగా తోలు మొత్తం నీట్గా శుభ్రంగా తీసుకున్న తర్వాత నీట్గా కడుక్కొని కాయల్ని ఇలా తురుముకోవాలండి. తురుముకుంటే సంవత్సరం వరకు ఇలాగా చక్కగా నిల్వ ఉంటుందండి స్వీట్ మురబ్బా. ఈ స్వీట్ మురబ్బా ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకొని రెండు గిన్నెల వరకు తీసుకున్నానండి మామిడి తురుము. ఇలా కనుక చేసుకుంటే వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి. ఈ స్వీట్ మురబ్బా దోశల్లో రోల్ చేసుకొని తినవచ్చు, అలాగే పుల్కాలో తినవచ్చండి, చపాతీలో కూడా తినవచ్చు. ఇందులో మూడు కప్పుల వరకు పంచదారని యాడ్ చేసుకుందామండి. బ్రెడ్లో కూడా చక్కగా తినవచ్చండి ఈ మురబ్బాని. హాట్ మురబ్బా చేసుకోవచ్చండి, స్వీట్ మురబ్బా చేసుకోవచ్చు. నేనైతే స్వీట్ మురబ్బా చేసి చూపిస్తున్నాను. సీజన్తో పని లేదండి. ఇప్పుడు మామిడికాయలు మనకి దొరకవు కదా అనుకోకుండా ఏ సీజన్తో పని లేకుండా మళ్ళీ మామిడికాయలు వచ్చేదాకా మనకి చక్కగా నిల్వ ఉంటుందండి. ఇలా కనుక చేసుకుంటే స్వీట్ మురబ్బా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. పుల్కా, చపాతీ, దోశ, బ్రెడ్లో కూడా చక్కగా తినవచ్చండి. ఏ జాములు కొనకుండా ఈ స్వీట్ మురబ్బా ఇలా కనుక చేసుకుంటే వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి. మీరు ట్రై చేయండి. ఇలాగా కలుపుకోవాలండి. పంచదార ఈ తురుము కరిగేలాగా చక్కగా కలుపుకోవాలి, మాడిపోకుండా. చూడండి, దగ్గరగా వస్తుంది. లేత తీగ పాకం వస్తే చాలండి, ఎక్కువ తీగ పాకం రావాల్సిన అవసరం లేదు. ఇలా మాడిపోకుండా అడుగు అంటకుండా మనం కలుపుతూనే ఉండాలండి. కావాలంటే కొంచెం కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకోవచ్చండి, అది మన ఇష్టము, లేకపోయినా పర్వాలేదండి. ఉట్టి మామిడి తురుముతోనే చేసుకోవచ్చండి, సూపర్గా ఉంటుంది. తక్కువ ఐటమ్స్తోనేనండి. ఇందులో కొంచెం టేస్టింగ్ సాల్ట్ని యాడ్ చేసుకుందామండి. ఈ టేస్టింగ్ సాల్ట్ వేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది, నిల్వ కూడా ఉంటుందండి, అస్సలు పాడవదు వన్ ఇయర్ వరకు. మీరు ట్రై చేయండి మా వీడియో చూసి. చూడండి, ఇంకా పాకం అయితే రాలేదు, కలుపుతూనే ఉండాలండి మాడిపోకుండా. చక్కగా రోటీలో, చపాతీలో, పుల్కాలో, బ్రెడ్లో చక్కగా తినొచ్చండి రోల్స్ చేసుకొని. ఎసెన్స్ని కూడా యాడ్ చేసుకుందామండి. వెనిలా ఎసెన్స్ అండి ఇది. దోశల్లో కూడా తినొచ్చండి. దోశల్లో వేసుకొని రోల్ చేసుకొని చట్నీ లేకుండా, చట్నీతో పని లేకుండా చక్కగా తినొచ్చండి. ఇంకా రాలేదండి లేత తీగ పాకం, ఇంకా కలుపుకుంటూనే ఉందామండి మాడిపోకుండా. ఇలా కనుక ట్రై చేస్తే ఈ పచ్చి మామిడికాయలతో తురుము సూపర్ టేస్ట్గా ఉంటుంది.
ఈ స్వీట్ మురబ్బా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మనకి హాట్ మురబ్బా కావాలన్నా చేసుకోవచ్చు, స్వీట్ మురబ్బా కావాలన్నా చేసుకోవచ్చండి. అతి తక్కువ ఖర్చు అండి, ఇంట్లో దొరికే వస్తువులతోనేనండి మనం చేసుకునేది. మనం ఎక్కువ ఐటమ్స్ ఏమీ వేయలేదండి. రెండు కప్పులు పచ్చి మామిడికాయ తురుమండి, పుల్లటి మామిడికాయ తురుము, అలాగే మూడు కప్పులు పంచదార, చిటికెడు టేస్టింగ్ సాల్ట్ వేసామండి. కొంచెము యాలకుల పొడిని కూడా యాడ్ చేసామండి. ఇందులో మనం కావాలంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చండి. మనకి కావాలి అంటే వేసుకోవచ్చు, లేకపోతే అది మన ఇష్టం అండి. కలర్ వేయకపోయినా సూపర్గా కలర్ఫుల్గా ఉంటుందండి స్వీట్ మురబ్బా. ఇలా ట్రై చేసి చూడండి. మనకు సంవత్సరం పాటు నిల్వ ఉండేటట్లు స్వీట్ మురబ్బా చేస్తున్నాం కదండి. అబ్బా సీజన్ కాదు కదా, ఇప్పుడు మనకి మామిడికాయలు దొరకవు, ఈ వీడియో చూసాము ఇప్పుడే స్వీట్ మురబ్బా చేసుకుందాం అనుకుంటే మామిడికాయలు దొరకట్లేదు అని అనుకోకండి. మనకి ఎండాకాలంలో చక్కగా మామిడికాయలు దొరుకుతాయి కదండి. మనము అప్పుడు పచ్చి మామిడికాయలను తీసుకొని ఇలాగా స్వీట్ మురబ్బా చేసుకొని స్టోర్ చేసి పెట్టుకుందామండి. చక్కగా తీయ తీయగా పుల్ల పుల్లగా స్వీట్ మురబ్బా ఉంటుందండి. హాట్ మురబ్బా కూడా చేసుకోవచ్చండి. ఇది రోటీ, పుల్కా, చపాతీ, దోశ అలాగే బ్రెడ్లో చక్కగా తినవచ్చండి. ఏ ఏ జాములతో పని లేదండి మనకి. ఇలా కనుక స్టోర్ చేసి పెట్టుకుంటే చూడండి, లైట్ తీగ పాకం వస్తుందండి. ఇంకా రాలేదు పాకము. లైట్ తీగ పాకం వస్తే చాలండి, రెడీ అయిపోయినట్టేనండి స్వీట్ మురబ్బా. తీయ తీయగా చాలా పుల్ల పుల్లగా ఉంటుందండి స్వీట్ మురబ్బా. చూశారు కదండి స్క్రీన్ మీద కనపడుతున్నట్టు. ఇలాగా స్టవ్ ఆఫ్ చేసేసి ఒక పది నిమిషాలు చల్లారేంత వరకు పక్కన పెట్టుకొని ప్లాస్టిక్ డబ్బాలు, గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చండి. చాలా కాలం వరకు నిల్వ ఉంటుంది. చాలా కాలం అంటే వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుందండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము ఇంట్లో చపాతీ, పుల్కా, పూరి అలాగే దోశలు, బ్రెడ్ తెచ్చుకున్నప్పుడు మనం చక్కగా వేసుకొని తినవచ్చండి. ఇలా స్టోర్ చేసి పక్కన పెట్టుకోవచ్చండి. అరగంట తర్వాత మనం స్టోర్ చేసి పక్కన పెట్టుకోవచ్చు. చల్లారిన తర్వాత పెట్టుకోవాలండి. వేడివేడిగా పెట్టుకుంటే పాడైపోతుంది కాబట్టి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్వీట్ మురబ్బా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. హాట్ మురబ్బా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మా వీడియో అయితే చివరి వరకు చూసేయండి. మా వీడియో స్కిప్ చేయకండి ప్లీజ్ అండి. మీరు ఇప్పుడే మా వీడియో చూసి ట్రై చేసేయండి. ఈ స్వీట్ మురబ్బా ఎంత స్టోర్ చేసి పక్కన పెట్టుకుంటే మనము వన్ ఇయర్ వరకు చక్కగా నిల్వ ఉంటుందండి. రోటీలో, చపాతీలో, పుల్కాలో, దోశల్లో అలాగే బ్రెడ్లో మనం ఏ జాములు లేకుండా చక్కగా తినవచ్చండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఎంతో కలర్ఫుల్గా ఉంది కదండి స్వీట్ మురబ్బా.
ఈ స్వీట్ మురబ్బా ఇష్టమా మీకు లేదా హాట్ మురబ్బా ఇష్టమా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకో వీడియో కూడా చేసి చూపిస్తానండి మీ అందరూ కోరుకుంటే. మా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. పచ్చి మామిడికాయలతో స్వీట్ మురబ్బానండి ఇది. ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మా వీడియో అలా టచ్ చేసి వెళ్ళిపోకండి. మీ అందరి అభిమానం ఉంటే ఇంకెన్నో మంచి వీడియోలు తీయగలనండి నేను. మీ అందరూ సపోర్టు నాకు కావాలండి. మీ అందరూ మా వీడియోస్ అన్నీ చూసి మీకు నచ్చితేనే లైక్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియో చూస్తూనే ఉండండి ప్లీజ్.